నమస్తే వెల్కమ్ టు డివైన్ వాయింగ్ యోర్ మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని కుక్కునూరు గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించారు రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ అనంతరెడ్డి నిర్లక్ష్యం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు హమాలీల కొరత కారణంగా ధాన్యం తూకం జరగటం లేదని తూకం వేసిన ధాన్యం తరలించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు రైతులు ఆందోళన చెందవద్దని ప్రభుత్వం రైతులు పండించిన ధాన్యం స్థాయిలో కొనుగోలు చేస్తుందని వారు తెలిపారు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి రైతుల సమస్యలను పూర్తిగా పరిష్కరించి ధాన్యం కొనుగోలును పూర్తి చేస్తారని వారు రైతులకు భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి రాష్ట ఫిషర్స్ కార్యదర్శి మల్లేష్ మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్ జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి సీనియర్ నాయకుడు పోతిరెడ్డి శేఖర్ గౌడ్ శ్రీనివాస్ ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి రాష్ట ఫిషర్స్ మెన్ కార్యదర్శి మల్లేష్ మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ సొసైటీ డైరెక్టర్ కృష్ణా గౌడ్ జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి సీనియర్ నాయకుడు పోతిరెడ్డి శేఖర్ గౌడ్ శ్రీనివాస్ రైతులు పాల్గొన్నారు ఇక్కడ ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు సమస్య ఉన్నాయి స్వయంగా రైతులను అడిగి తెలుసుకోవడం జరిగింది మన మండలంలో కోఆపరేటివ్ ద్వారా పిఏసిఎస్ ద్వారా ఇరవై రెండు సెంటర్లు మిగతా ఐకేపీ ద్వారా సుమారు ఆరు సెంటర్లు ఉన్నాయి ఇందులో ఒక ఏడెనిమిది సెంటర్లలో పూర్తిగా కొనుగోలు పూర్తి చేయడం జరిగింది ఇంకా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కొనుగోలు పూర్తి కావడం జరిగింది మిగతావి కూడా వారం రోజుల్లో ఖచ్చితంగా అందరు రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరణ జరుగుతుంది రైతులు అధైర్యపడద్దు ఎందుకంటే ప్రకృతి వల్ల కొద్దిగా పంట నాడడం జరిగింది చిత్త చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తామని ఖచ్చితంగా హామీ ఇవ్వడం జరిగింది కొనుగోలు చేసిన మనకు అన్లోడైన అయిన తర్వాత మూడున్నర రోజుల్లో రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి కానీ ప్రతిపక్షాలు మాత్రం కేవలం ఏదోటి విమర్శించాలనే దురుద్దేశంతో ప్రజల్లోకి వెళ్ళి కొత్త పొద్దు కొత్త బిచ్చాడు పొద్దురగాడు అన్నట్టు అదే పనిగా విమర్శించడం చేస్తూ ఉన్నారు ప్రభుత్వ పనితీరును మెచ్చుకోవాలి కానీ కేవలం విమర్శించడమే పని కాదు ప్రభుత్వం స్పష్టంగా ప్రజలకు హామీ ఇస్తుంది ఇచ్చిన హామీ ప్రకారం కట్టుబడి చిత్తజోరు గింజ వరకు కొనుగోలు చేసి డబ్బులు తొందరగా చెల్లిస్తే చర్యలు తీసుకుంటుంది కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా రైతులు కోరుతున్నారు మేము అనుకోండి వెదురు తిని మండలంలోని సెంటర్ వద్దకు మరి కొనుగోలు కేంద్రం వద్దకు రావడం జరిగింది ఇక్కడ కాంటాలు జరుగుతున్నాయి కాకపోతే కొద్దిగా ఆలస్యం కాంటాలు ఆలస్యం జరగడం వలన ఇక్కడ కొద్దిగా స్టాక్ ఎక్కువ ఉన్నది మరియు మండల్లో మొత్తంలో చూస్తే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ ఆల్మోస్ట్ చిన్న చిన్నగా ఇప్పుడు మా ఎంపీపీ నరేందర్ రెడ్డి మా సరూప నరేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక డెబ్బై ఎనభై వేల బస్తాలు ఉన్నాయి అవి కేవలం ఒక ఏడెనిమిది రోజులలో అవి కూడా అయిపోతాయి ఎవ్వరు కూడా ఏ రైతు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు మరియు రైతులకు పడంగానే మూడు నాలుగు రోజులలోనే డబ్బులు కూడా ఖాతాలలోకి వచ్చేస్తున్నాయి మరియు అదేవిధంగా ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న లొల్లి ఏంటంటే రేపు మేము రైతుల దగ్గరికి పోకపోతే మమ్మల్ని ఏమంటారు అనే ఉద్దేశంతో వాళ్ళకి తెలియదు గత సంవత్సరంలో ఏ రోజు కూడా ఒడ్లు నానిపోయి టాపర్ల కిరాయిలు కట్టలేని పరిస్థితులు వడ్లు మొలకలు వస్తే కూడా తీసుకోలేక రోడ్ల పండి పడేసిపోయిన రోజులు ఉన్నాయి కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం మాది అట్లా కాదు కేవలం నానిపోయిన గింజలైనా సరే ఏదైనా సరే ప్రతి ఒక్క గింజ రైతు దగ్గరికి వెళ్ళి కొనవలసిందే అని చెప్పి సీఎం గారు ఆదేశం ఆదేశించడం జరిగింది నిన్ననే క్యాబినెట్లో మాట్లాడిరు అది అందరి కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు కాబట్టి రైతులు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు గత ప్రభుత్వంలో నెలల వరకు కూడా పైసలు రాలేవు చిట్టీలు ప్రైవేట్ చిట్టీలు కట్టుకోలేక మన వాళ్ళు పెద్ద పెద్ద మొత్తంలో లాస్ అయిపోయిన రోజులు వాళ్ళకు తెలియ ఆ రైతులకు ఇది రైతు ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులు ఆధారపడవలసిన అవసరం లేదు రాబోయేది ఇక ఇంకొక ఆరు నెలలు ఏడు నెలల్లో మీరు ప్రజల వద్దకు కాదు కదా ఎక్కడ కూడా తిరగలేరు ఎందుకంటే ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి టీఆర్ఎస్ నాయకులారా మీ దుకాణం బంద్ అయిపోయింది మీరు ఎప్పుడు కూడా పనికి రాకుండా పోతారు ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం ఈరోజు వెల్లు మండలంలోని కుక్నూర్ సెంటర్ దగ్గరకు పరిశీలించడానికి రావడం జరిగింది ఇక్కడ ఒడ్లు కొంచెం జాప్యం జరిగింది విషయం ఏంటంటే గత సంవత్సరం కానీ గత సంవత్సరం కానీ ఎప్పుడైనా మే నెలలో మొత్తానికి మొత్తం ఎప్పుడు మే ఎండింగ్ వరకు పోయినాయి అదే రీతిలో పోతుంది అకాల వర్షానికి ఏ గవర్నమెంట్ అయినా ఎవరైనా ప్రకృతికి ఇవాళ మేము చేయలేము కాబట్టి గమనించాలే దీన్ని ఏదో ఆసరగా చేసుకొని నిన్న మాసాయపేటలో అక్కడ ఇక్కడ ఏదో తప్పిదం అన్నట్టు చూపిస్తున్నారు ఇది మంచిది కాదు సరైన పద్ధతిలో విమర్శించాలి విమర్శించేది కూడా ఏదైతే నిన్ననే మన కేబినెట్ చర్చ జరిగింది చర్చలో కూడా గౌరవ మంత్రివర్గులు చెప్పిర్రు ఖచ్చితంగా చివరి గింజ వరకు ఏదైనా నానినా కానీ తప్పకుండా పోతాయి తీసుకుంటాము గవర్నమెంటే ఖచ్చితంగా తీసుకుంటుంది ఎవరు ఏ రైతు కూడా ఆధైర్యపడవద్దని చెప్పి ఈ విధంగా చెప్తున్నారు ఈ రకంగా సెంటర్ల వాళ్ళకి అందరికీ రైతులకు భరోసా ఇస్తూ ఏదైతే మన మండలంలో ఇప్పటికే రెండు లక్షల అరవై వేల బస్తాలు పోయినాయి దాదాపు ఇంకొక ఎనభై వేల బస్తాలు ఉన్నాయి అది మేజర్గా రెండు మూడు ఊర్లలోనే ఎక్కువ ఉన్నాయి మిగతా కూడా దాదాపు అయిపోవస్తున్నాయి చిల్లపల్లి లాంటి చిన్న చిన్న సెంటర్లు దాదాపు అయిపోయినాయి ఎందుకు కూడా మాక్సిమం అయిపోయినాయి ఇంకొన్ని ఉన్నాయి కాబట్టి అవి కూడా గత ఈ నెలాఖరులో దాదాపు అయిపోతే మొన్ననే గౌరవ మంత్రివర్యులు చొరవ తీసుకొని మన ఒడ్లు మన దగ్గర రైస్ బిల్ కొరత ఉంది కాబట్టి మన ఇక్కడి నుంచి మహబునగర్ డిస్టిక్ కానీ సిద్దిపేట డిస్టిక్ కానీ కమిషనర్ గారి లెటర్ ద్వారా ఈరోజు మనం నింపుతున్నాం దాదాపు ఇంకొక వారం పది రోజులలో ఇదే రీతిగా జరిగితే వెళ్ళిపోతే ఎవరు అధైర్యపడవద్దు రైతులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ ఏదైనా రైతు ప్రభుత్వం ఇది మన ఏదైనా రైతులు ఇబ్బంది పడుతుంటే ఏ గవర్నమెంట్ మన గవర్నమెంట్ చూసేది కాదు కాబట్టి ఇందిరా ప్రభుత్వంలో రైతులకు ఎప్పుడు భరోసా ఇస్తూ ప్రతి గింజ కొనేంత వరకు మేము దగ్గర చేస్తాం ఎవరు కూడా రైతు రైతుపడద్దు అని చెప్పి తెలుపు కుక్నూర్ వడ్ల సెంటర్ వద్దకు రావడం జరిగింది వడ్ల సెంటర్ కుక్నూర్లో జర వడ్లు స్టాక్ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అయితే ఇది నిర్లక్ష్యం ఈ పిఎస్ఎస్ వల్లదే నిర్లక్ష్యం ఇది ఈ చైర్మన్ గారిది నిర్లక్ష్యం ఇది అనంతరెడ్డి గారిది ఎందుకంటే వడ్లు చాలా వచ్చినాయి ఉన్నా కానీ అసలు అమలు లేరు ఇక్కడ అన్ని ఊర్లలో కాంట్రాక్ స్టార్ట్ అయిపోయినాయి మా ఊళ్ళో కాంట్రాక్ స్టార్ట్ కాలే అమ్మ కొరత వారెంట్లో కొద్దిగా వారం పది రోజులు పట్టిపోయింది ఇక్కడ ఒడ్లు కొన కాంట్రాక్ ఇవ్వడం పడింది అందు అదేవిధంగా నడుస్తుండగానే మళ్ళీ ఇక్కడ అకాల వర్షాలు కురగడం వల్ల కొద్దిగా రైతులకు ఇబ్బంది అయింది కానీ రైతులకు భరోసా ఇవ్వడం ఏంటంటే ప్రతి గింజ కొంటాం కాంగ్రెస్ ప్రతి పార్టీ ప్రతి గింజ కొంటా పార్టీ ఆల్రెడీ సీఎం గారు ఇవ్వడం జరిగింది ఇవి కాంటైపోయిన మూడు రోజులకే నాలుగు రోజులకే ఆల్రెడీ ఖాతాలో పైసలు డబ్బులు కూడా వర్తనే ఉన్నాయి అదేనప్పుడద్దు రైతులందరూ ఖచ్చితంగా ప్రతి గింజను కొనడానికి కొనేదాకా సిద్ధంగా ఉంటామని చెప్పి రైతులకు భరోసా ఇవ్వడం జరుగుతుంది